హలో ఎవ్రీవన్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు అండి. మూడో రోజు ముగ్గులు అనమాట. ఈ రోజుతోని లాస్ట్ అనమాట. సో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఒక రోజు ముందే ముగ్గులు వేసుకుంటామని. సో ఈ విధంగా ఒక రథం ముగ్గు, పీటలు, చాటలు, విసనకర్రలు, చెంబులు, గొడుగులు, పతంగులు, చెరుకుగళ్ళు, ఇలా ఎన్ని కుదిరితే అన్ని అన్ని మూడో రోజే వేసుకుంటామండి. వాకిళ్ళు ఇవన్నీ కూడా వేసుకుంటారు ముగ్గులు. ఎవ్రీ ఇయర్ కూడా ఈ విధంగానే అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఇలాగే వేస్తానండి. సో ఈ రథం ముగ్గేస్తే పైన ఉన్న ఆంటీ గారు వేసారనమాట. యాక్చువల్లీ ఈరోజు బయటికి వేయాలి రథము, బయటికి రథం వేసి తీగలాగాలన్నమాట. అయ్యవారు వెళ్ళిపోతారు రథంలో అని అంటారు. సో మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, గొబ్బెమ్మలు లేవు కదా అని. అమ్మ వాళ్ళకి చిన్నప్పటి నుంచే గొబ్బ గొబ్బెమ్మలు పెట్టేది లేదండి. ఇంకా అందుకోసమని రంగులు వేసుకోవచ్చు, ముగ్గులు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు, కానీ గొబ్బెమ్మలు మాత్రం పెట్టుకోవద్దు అన్నారంట. సో ఈ విధంగా మంచిగా ఏదైనా వంటకం ఏదైనా చేసుకొని తినొచ్చు, కానీ గొబ్బెమ్మలు మాత్రం పెట్టకూడదు అని చెప్పేసి అన్నారంట. అప్పట్లో అమ్మ వాళ్ళ స్టార్టింగ్లో ఆ రోజు సంథింగ్ ఏదో జరగడం వల్ల గొబ్బెమ్మలు పెట్టకూడదు అన్నారనమాట. అమ్మ వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ఉగాది పండుగ కూడా లేదనమాట. ఈ రెండు కూడా లేవన్నమాట. సో ఈరోజు వచ్చేసి పెసరపప్పు గారెలు చేస్తున్నారు. మేము వచ్చాం కదా అని చెప్పేసి పెసరపప్పు గారెలు చేస్తున్నారండి. ఇక్కడ అమ్మ చూడండి, ఇప్పుడు ఈ పొట్టు మొత్తం పోవడానికి దాదాపు ఎన్ని గిన్నెల నీళ్ళు పడతాయి అంటే నాలుగైదు, అగో కింద ఒక గిన్నె ఉంది చూడండి, నాలుగైదు గిన్నెల నీళ్ళు పడతాయి అన్నమాట. సో అందుకోసం వచ్చేసి ఆ వచ్చిన పొట్టు మొత్తం ఇట్లా జల్లిబుట్టలు వేసేస్తున్నారు. మళ్ళీ సింకులో పడితే నీళ్ళు పోవు కదండి. అదే నీళ్ళతోని ఫోర్ ఫైవ్ టైమ్స్ పొట్టు మొత్తం ఆ నీళ్ళతోనే పొట్టు మొత్తం పోయిన తర్వాత పొట్టు మొత్తం పోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి కడిగారనమాట. ఈ విధంగా ఫోర్ ఫైవ్ నాలుగైదు గిన్నెల వాటర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఆ వాటర్తోనే కడిగారనమాట. వాటర్ సేవింగ్ అండి. ఎందుకంటే మొన్న ఒక రోజు మంజీరా వాటర్ రాలేదు, ట్యాంక్లో నీళ్ళు కూడా లేవన్నమాట. అందుకోసం చాలా జాగ్రత్తగా యూస్ చేస్తున్నారు వాటరు. అందుకోసమని ఈ పొట్టు పోవడానికి అదే వాటర్ యూస్ చేసేసి ఫైనల్గా మంచిగా తాగే నీళ్ళతో కడిగేసి జల్లిబుట్టకేసి వడేశారు. గారెలకు ఎప్పుడైనా ఏ పప్పుకైనా వాటర్ ఉండకూడదండి. ఇలా మొత్తం కడిగేసిన తర్వాత జల్లిబుట్టకేసుకొని ఆరబెట్టుకోవాలి. అసలు ఈ రోజు కూడా ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, అమ్మ అంత ఇష్టపడి మా కోసం గారపప్పు పోసినారా ఫ్రెండ్స్. మాకు అసలు దేవుడికి మా మీద నిజంగా జాలి దయ లేదనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే కరెంటు పోయింది ఫ్రెండ్స్. అంత ఘనంగా కష్టపడి ఎంత పొట్టు మొత్తం కడిగేసి ఆరబెట్టి ఉంచితే మూడు గంటలు కరెంటు పోయింది.
ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అని చెప్పేసి అనుకొని పది పదకొండింటి దాకా వెయిట్ చేసాం ఫ్రెండ్స్. భలే కోపం వచ్చిందనమాట నాకైతే కరెంటు మీద. ఆఖరికి ఇంక ఉప్మా అన్న తిప్పుదామని చెప్పేసి అమ్మ ఉల్లిగడ్డ కోసేశారు. ఇంకా తాలింపు ఏమి వేయకముందే కరెంట్ వచ్చిందనమాట. ఇంక అప్పటికప్పుడు రుబ్బింగ్ వేయడం పది నిమిషాలు టైం కూడా పట్టలేదండి. గ్రైండర్ వేయడం పది నిమిషాలు టైం కూడా పట్టలేదు, తొందరగా అయిపోయింది. ఆ పది నిమిషాలు కరెంట్ ఉంటే బాగుండేది. బట్ పదకొండింటికి కరెంట్ వచ్చేసరికి నాకైతే ఎంత బాధగా కోపంగా ఉందంటే అంత కోపంగా ఉందన్నమాట. సో ఇంక అందుకే అనిపించింది అనమాట, ఏది మన చేతిలో ఉండదు అని అప్పుడే అనిపించింది అనమాట. ఇక్కడ మాత్రం పెసరపప్పు గారెలకి కాంబినేషన్గా సగ్గుబియ్యం పాయసం చేస్తారండి. అన్ గారెలలో అత్తుకొని తింటారనమాట. ఆల్రెడీ అమ్మ నానబెట్టేసి ఉడికేస్తున్నారు సగ్గుబియ్యము. అట్లా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాటర్ వేసేసి అవి అడగంటకుండా ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేశారు. నెయ్యి వేస్తే అస్సలు అడగంటదంట ఫ్రెండ్స్. తను ఆ విధంగా నేను ఎక్కువ ఫ్లేమ్లో పెట్టే ఉడికిచ్చారనమాట. అంతసేపు నేను పక్కనే ఉన్నాను. ఇలా ఉడికేసిన తర్వాత ఇంకా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం షుగర్ పోసుకోవాలి. షుగర్ పోసి కలుపుకోవాలి. ఈ విధంగా ఉడకేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కాటన్ క్లాత్లు మొత్తం పప్పు అనేది మొత్తం ఆరబెట్టుకోవాలన్నమాట. కొంచెం కూడా తడి ఉండకూడదు అనమాట. తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. గారెల కోసం అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ రెడీ చేసుకున్నారు. ఈలోపే మనకు సగ్గుబియ్యం ఉడికిపోయిందనమాట. షుగర్ వేశారనమాట. షుగర్ వేసి కలిపేసేసారు. ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్. కొన్ ఇక్కడ అమ్మ ఏం చేస్తున్నారంటే మాకు షుగర్ కావాలని చెప్పేసి అమ్మ వరకు కొంచెం డయాబెటిక్ పేషెంట్ కదా, ఆమె వరకు సపరేట్గా తీసేసుకొని అందులో బెల్లం కలుపుకొని తాగుతారనమాట. అందుకోసం మళ్ళీ ఏం ఉడకపెడతారండి, టైం పడుతుంది కదా. అదే కొంచెం సగ్గుబియ్యం తీసి గిన్నెలో తీసేసి సపరేట్గా ఉంచుకుంటున్నారన్నమాట. అందులో బెల్లం కలుపుకొని తాగుతారనమాట. మిగతా గిన్నెలోని పిల్లలకి మా కోసం షుగర్ వేసి కలుపుతారనమాట. సో సగ్గుబియ్యం మాత్రం ఉడికిన తర్వాతనే షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత ఉడకదండి. కాబట్టి మంచిగా సరిపోయింది ఉడికింది అన్నప్పుడే మనకు ఎంత షుగర్ కావాలో ఎంత స్వీట్ కావాలో దాన్ని బట్టి షుగర్ వేసి కలుపుకోవాలన్నమాట. ఇక కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా వచ్చేసి ఉల్లిపాయ కూడా ఉంది, మంచిగా పొట్టు తీసేసి కడిగేసి తను తురుము పడతారండి. నేనైతే సన్నగా చాప్స్ చాప్ చేస్తాను, తను మాత్రం తురుముతారనమాట గారెల కోసం. ఈలోపే సగ్గుబియ్యం కోసం కొంచెం జీడిపప్పు కిస్మిస్ వేయించి పెట్టారనమాట. సగ్గుబియ్యం పాయసంలోకి జీడిపప్పు వేయించారు, తర్వాత కిస్మిస్ కూడా వేయించారనమాట. అమ్మ మాత్రం వంట మాత్రం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారండి. మనం ఒకటి అనుకునే లోపు తను రెండు పనులు చేసేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఆ జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించి వేసేసారు. అంతే కొంచెం పాలు కలిపేస్తున్నారు. పాలు కలిపేసి పక్కన పెడుతున్నారనమాట. సగ్గుబియ్యం పాయసం అయితే అయిపోయిందండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి గారెలు. గారెల కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా కానీ తీరా గారెలు వేద్దాం అనుకునేసరికి పవర్ కట్ అయిపోయింది. ఇంకా మా కష్టాలు చూడండి. ఇక ఎనిమిదింటికి పోయిన కరెంటు ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అని చూస్తా పదకొండింటికి వచ్చింది ఫ్రెండ్స్. పదకొండింటికి కరెంటు వస్తే ఇంకా అప్పుడు చూడండి మా పని. కరెంటు పోయింది, ఎంత దారుణంగా పోయిందో. తొమ్మిదింటికి చేయాల్సిన టిఫిన్ పదకొండు అయిపోయింది కరెంటు పోయి. ఇంత దారుణంగా కరెంటు తీసిండు దరిద్రుడు. ఇంత ముందు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి పేస్ట్ అండ్ ఉల్లిగడ్డ, తురిమిన ఉల్లిగడ్డ అవి మొత్తం మూడు వేసి కలుపుకున్నారండి. కొంచెం బాగా కలుపుకోవాలి. ఇప్పుడే టేస్ట్ చేసుకోవాలన్నమాట. ఉప్పు కారం తక్కువ ఉన్నా కానీ మళ్ళీ వేసుకోవచ్చు. అందుకే అమ్మ చేతి మీద పెట్టుకుని టేస్ట్ చేస్తున్నారు. నన్ను కూడా టేస్ట్ చేయమని చెప్పారనమాట. నాకైతే కొంచెం కారం ఉంది, ఉప్పు తక్కువ పడిందనమాట. మళ్ళీ కొద్దిగా మెత్తటి సాల్ట్ వేసి మళ్ళీ కలిపారనమాట. సో తర్వాత అందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ కలిపి బాగా ఐదారు సార్లు కడిగేసి జల్లిబుట్టకేసేసారు. ఎందుకంటే తడి ఉండకూడదండి, పెసరపప్పులు ఆయిల్ లాగేస్తుంది కదా, అందుకోసం మొత్తం గాలికి ఆరబెట్టేసి ఉంచినారన్నమాట. కరెంటు రావడమే లేట్ అండి, ఈ పని అంతా స్టార్ట్ అయిపోయింది. మనకి ఎంతసేపు పట్టలేదండి కరెంటు ఉంటే ఈ పాటికి ఇప్పుడు టిఫిన్ అయిపోయి లంచ్ కూడా ప్రిపేర్ అవుతుంటుంది వంట చేసుకోవడానికి, ఇంత లేట్ అయిపోయిందనమాట. సో ఇందులో కొంచెం జీలకర్ర వేసేసి మళ్ళీ కలిపేసుకొని ఇంకా అమ్మ మళ్ళీ బండ వేసేసుకొని దాని మీద కాటన్ క్లాత్ వేసుకొని ఈ విధంగా చేసేసారన్నమాట. చాలా ఫాస్ట్గా చేసేస్తారండి వంట మాత్రం. అసలు ఈ ఈ విధంగా అదుముకోవాలండి. కాటన్ క్లాత్ మీద కొంచెం కొంచెంగా పిండి ముద్దలు తీసేసుకొని గారెలు వేసుకోవాలి. ఆల్రెడీ కళాయి పెట్టేశారండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అసలు ఎన్ని ఒక్క ఒక్క వాయికే ఎన్ని గారెలు వేసి కాల్చారంటే ఇక చూడండి, ఇప్పుడు చూడండి ఎన్ని వేస్తారో. నాకే ఆశ్చర్యం వేసింది అనమాట ఆ కొంచెం ఆయిల్లోనే. కానీ చాలా తొందరగా వేగిపోయినాయండి పెసరపప్పు గారెలు, చాలా తొందరగా ఏగుతాయి అనుకుంటా. ఇప్పుడు చూసేయండి ఆ కళాయిలో ఎన్ని గారెలు వేస్తారంటే ఇప్పుడు ఒక్క వాయికి ఒక మనిషికి ఫాస్ట్గా అయిపోతే ఫాస్ట్గా తినేయవచ్చు అనమాట. ఒక పక్కనే నెయ్యి కాబెడుతున్నారు, ఒక పక్కనే గారెలు వేస్తున్నారు. చూడండి, నేనైతే ఇంకా నేనైతే ఆపేసేదాన్నేమో, అమ్మ మాత్రం ఇంకా ఆపలా, వేస్తూనే ఉన్నారు గారెలు, దాని మీద వేస్తూనే ఉన్నారు వేస్తూనే ఉన్నారు. నేను మేము వచ్చామని చెప్పేసి పిల్లల కోసం నా కోసం చేయడమేనండి. ఇంకా ఉండేది అమ్మ నాన్న ఇద్దరే కాబట్టి వాళ్ళిద్దరి కోసం చేసుకోవాలనిపించదు. ఇంకా అందరు కలిసి ఉంటేనే కదండి ఏదైనా చేసుకోవాలనిపించేది. అందుకోసమని చెప్పేసి నిన్న మినపప్పు గారెలు చేశారు, ఈరోజు పెసరపప్పు గారెలు చేశారనమాట. సో అది కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గారెలు వేయించుకోవాలండి. గారెల టేస్ట్ మాత్రం సూపర్ అనమాట. ఎప్పుడూ పెళ్ళికి ముందు తిన్నానండి, మళ్ళీ పెళ్ళైన తర్వాత ఇప్పుడే తింటాం అనమాట పెసరపప్పు గారెలు. సో ఏంటంటే నేను పెళ్ళైన తర్వాత మిర్యాలగూడ రావడం చాలా తక్కువ అనమాట. మళ్ళీ ఎనిమిది చిన్నోడు పుట్టిన ఎనిమిదేళ్ళకి వచ్చానమాట. అందుకోసం అని చెప్పేసి అన్నీ చేసి పెడుతున్నారనమాట.
అందుకోసమని వీడియోస్ పెడుతున్నానండి. కొంచెం లైక్ చేయండి. అమ్మకు కాలు బాగలేదు, మోకాళ్ళ నొప్పులు అయినా కానీ చాలా ఓపిక చేసుకొని చేస్తా. అమ్మ కోసమని ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి, ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చాయో పెసరపప్పు గారెలండి. సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది, పెసరపప్పు గారెలు రెడీ అయిపోయాయి. ఇంకా ఎందుకు లేటు, తినేయడమే. సో అందుకోసమని పాయసం గిన్నెలో పెట్టేస్తున్నానండి. పాయసం గిన్నెలో పెట్టేసి గారెలు పెట్టేసి మా అబ్బాయికి తినిపించడం కోసం తీసుకెళ్తున్నాను అన్నమాట. ఇంకా లెవెన్ థర్టీ అయిపోయింది కదండి, చాలా లేట్ అయిపోయింది కదా. ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా పోయి తిన్ చిన్నోడికి తినిపించానండి. వాడికి తినిపించిన తర్వాత నేను తిన్నాను, ఎందుకంటే లేట్ అయిపోయింది కదా. ముందు పిల్లల కడుపు నింటే మనకు సగం కడుపు నిండిపోయినట్టేనండి. ముందు వాళ్ళకి పెట్టేస్తే పెద్ద పని అయిపోతుంది అనమాట. సో ఇక ఈ విధంగా గారెల్లో కాంబినేషన్ సగ్గుబియ్య పాయసం అనమాట. ఇక ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఇట్లా కలుపుకొని తినొచ్చు, అలా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇంకా గారెలు తిన్న తర్వాత పాయసం తింటారు. సో అమ్మ వాళ్ళైతే ఈ విధంగా చేస్తారన్నమాట. ఇంకా నేను కూడా మా అబ్బాయికి అలాగనే పెడుతున్నానండి, చాలా బాగుందని చెప్పాడు.
భలే టేస్టీగా ఉందన్నమాట. ఎట్లుంది వేదు? సూపర్. మరి అమ్మమ్మ చేస్తే ఎట్లుండాలనుకున్నావు? సూపర్ ఉంటాయి మరి.
ఓకేనా ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం కొత్త పండగ, సంక్రాంతి పండగ. అందరి జీవితాల్లో కాంతులు నిండాలి, వెలుగులు నిండాలి, అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. లై మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ మాకు చాలా యూజ్ అవుతుంది, మా ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుందన్నమాట. సో అమ్మ కోసం అయితే ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. తను మా కోసం చాలా కష్ట ఇబ్బంది పడుతూ, కాలు బాగలేకపోయినా ఇబ్బంది ఇబ్బంది పడి చేశారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? బాయ్.